Musi నది అభివృద్ధి గురించి రాష్ట్రంలో, hyderabad సిటీలో చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మూసీ నదిని పునరుజ్జీవింపజేయడానికి, మూసీ నది ప్రక్షాళన చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు, మంత్రులు మాట్లాడుతున్నారు. మేము మూసీ నదికి మాకేం అభ్యంతరం లేదు, కానీ పేదల్ని తొలగిస్తే కుదరదు, మేము వాళ్ళ తరఫున పోరాడతాం, నిలబడతాం అని చెప్పి అటు కేటీఆర్, ఇటు BJP నాయకులు మాట్లాడుతున్నారు. BJP నాయకులు మూసీ పక్కన ముఖ్యమంత్రి గారిని సవాల్ని స్వీకరించి మేము మూసీ నది పక్కన బస్తీల్లో పడుకుంటామని చెప్పి ఒకరోజు నిద్ర కార్యక్రమాన్ని, ఒక షో పుటప్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ముఖ్య ఇక్కడ ఇందులో ప్రధానంగా BJP నాయకులు చెప్పేది, మేము మూసీ ప్రజల పక్షాన ఉంటున్నాం, మేము మూసీ ప్రాంత ప్రజల్ని ఖాళీ చేయిస్తే మేము వాళ్ళ తరఫున పోరాడతామని చెప్తున్నారు. వాస్తవంగా BJP ఈ పోరాటం మూసీ నదికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు మొదలు పెట్టినప్పుడు ఎక్కడ వాళ్ళు బయలుదేరిన పరిస్థితి లేదు, వాళ్ళు ఎక్కడ స్పందించిన పరిస్థితి లేదు. ముందుగా సిపిఎం పార్టీ దాని మీద పోరాడింది, స్వచ్ఛంద సంఘాలు, సంస్థలు పోరాడాయి. ఆ తర్వాత ప్రజల్లో కదలిక వచ్చి మూమెంట్ వచ్చిన తర్వాతనే BJP నాయకులు అందులో భాగస్వామ్యం అయ్యారు. ఈవెన్ టీఆర్ఎస్ కానీ కేటీఆర్ కానీ ఆలస్యంగా బయలుదేరారు. ఇప్పుడు మేమే పోరాడే యోధులం, మేమే పోరాటంలో ప్రజల తరఫున ఉంటామంటున్నారు. ఏమైనా ప్రజల తరఫున నిలబడతామన్నందుకు సంతోషమే, కానీ మీ ద్వంద్వ విధానం ఏంటి? కేటీఆర్ కానీ BJP కానీ, కేటీఆర్ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? BJP మేము గుజరాత్లో Sabarmati నది రివర్ డెవలప్మెంట్ ఎలా చేశాం, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం, కానీ ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ పేదలందరినీ వేల మందిని ఖాళీ చేయించి ఆ రకంగా చేస్తుంది, మేము గుజరాత్లో చేసిన పద్ధతులు వీళ్ళు చేయలేకపోతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. గుజరాత్లో ఏం జరిగింది? గుజరాత్లో అహ్మదాబాద్ నగరంలో Sabarmati రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం అక్కడ పదకొండు కిలోమీటర్ల పొడవైన Sabarmati రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కోసం దాదాపు పదకొండు వేల మంది పేదవాళ్ళని ఖాళీ చేయించారు. మురికివాడల పేదల్ని ఖాళీ చేయించారు. పది నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇచ్చారు. అంతేకాకుండా నది పక్కన ఉన్నటువంటి భూములు పెద్ద ఎత్తున వందల ఎకరాల భూముల్ని స్వాధీనం చేసుకొని వాటిని మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పారు. స్వాధీనం చేసుకున్న భూమిలో దాదాపు డెబ్బై ఐదు శాతం కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చారు. ఏంటి మీరు చేసినటువంటి మోడల్? Sabarmati నది ఎట్లా అభివృద్ధి అయిందో అదే మోడల్లో వెళ్దామని చెప్పి అనేక పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. Sabarmati నది పక్కన కూడా ఈరోజు పేదలందరినీ కూడా బలవంతంగా ఖాళీ చేసి దూర ప్రాంతాలు విసిరేసినటువంటి పరిస్థితి ఉంది. పదకొండు కిలోమీటర్ల పొడవైన దాంట్లోనే పదకొండు వేల మందిని ఖాళీ చేయించారు. మరి ఈరోజు hyderabad మూసీ నది పక్కన కూడా దాదాపు పది పదకొండు వేల మందిని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరినీ రీహాబిలిటేట్ చేస్తాం, మేము ప్రత్యామ్నాయం చూపిస్తామని చెప్తుంది.
అందుకని BJP కి మాట్లాడే హక్కు ఉందా అని అడుగుతున్నాం. మీరు పేదల తరఫున మాట్లాడడం అనేది మీరు నటన. అధికారంలో ఉన్న దగ్గర మీరు చేసిందేంటి? ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి పేదల తరఫున మాట్లాడుతున్నాం అంటున్నారు. అందుకని గుజరాత్లో చేసింది ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజాయితీ లేదు, చిత్తశుద్ధి లేదు. అధికారంలో ఉన్న దగ్గర వీళ్ళు చేసింది అదే పని అనేది మనం మర్చిపోవద్దు. ఇక రెండోది, కేటీఆర్ గారు చెప్తున్నారు, మేము మూసీ నది అభివృద్ధి గురించి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పేదల్ని తొలగిస్తే మేము ఎటువంటి పరిస్థితులు అడ్డుకుంటామని చెప్పి కేటీఆర్, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. వాస్తవంగా మూసీ నది ఈ ప్రాజెక్టుని పేదలందరినీ కూడా అక్కడి నుంచి తరలించాలని చెప్పి ప్లాన్ చేసింది కే BRS ప్రభుత్వం కాదా? మీరు కాదా? ఆ పేదలందరినీ కూడా వే ఎనిమిది వేల మందికి మేము ఆల్టర్నేట్గా doublebedroom ఇల్లు రెడీ చేసాం, కేటాయిస్తామని మొత్తం నివేదిక రూపొందించింది మీరు కాదా? వాళ్ళందరినీ ఖాళీ చేయించాలని ఆలోచన చేసింది BRS ప్రభుత్వం కాదా? దీని మీద కేటీఆర్ గారు చెప్తుంది ఏంటంటే, మేము ఇట్లాంటి ప్లాన్ చేసింది వాస్తవమే, కానీ ఈ ప్లాన్ అంతా తీసుకొని మేము కేసీఆర్ దగ్గర గారు కేసీఆర్ దగ్గరికి వెళ్తే కేసీఆర్ గారు దాన్ని రిజెక్ట్ చేశారు. ఇన్ని వేల మంది పేదల్ని తరలించి ఈ ప్రాజెక్టు అక్కర్లేదన్నారు, అందుకని మేము పక్కన పెట్టామని కేటీఆర్ గారు చెప్తున్నారు. ఈ మాట మీరు ఇప్పుడు చెప్తున్నారు. మేము ఈ ప్రాజెక్టును పక్కన పెట్టినట్టు గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా చెప్పారా? దానికి సంబంధించిన ప్రయత్నం చేశారా? ఏమీ లేదు. ఈ రోజు అధికారం పోయింది, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అధికార పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడే పద్ధతి, ప్రజల తరఫున మాట్లాడుతున్నట్టు ఆ రకంగా నటించడం జరుగుతుంది. నిజంగా ఈ ప్రాజెక్ట్ అంతా ఇదే పద్ధతిలో అమలు చేయడానికి ప్రయత్నం చేసింది BRS. ఈరోజు మేము కేసీఆర్ గారు నిరాకరించారు కాబట్టి పక్కన పెట్టామన్నారు. పక్కన పెట్టిన విషయాన్ని ఆ రోజు చెప్పుంటే మీ చిత్తశుద్ధి, నిజాయితీని అంత ఎవరు శంకించాల్సిన అవసరం ఉండేది కాదు. మూడోది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మూసీ నది అభివృద్ధి గురించి ఇతర ప్రతిపక్షాలు, కమ్యూనిస్ట్ పార్టీ, cpim మాట్లాడినప్పుడు దాని మీద వాళ్ళు చెప్పేది, మాది డిపిఆర్ రానివ్వండి, డిపిఆర్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలతో మేము ముందుకు వస్తామని. మరి డిపిఆర్ తయారు కాకుండానే ముందుగానే పేదల్ని ఖాళీ చేయించాలని ఎందుకు ప్రయత్నం చేశారు? వాళ్ళ ఇళ్ళకి గుర్తులు వేసి రెండు రోజుల్లోనే ఖాళీ చేయించాలని ఎందుకు ప్రయత్నం చేశారు? ఏ డిపిఆర్ లేదు, ఏ ప్లాన్ లేకుండానే ఖాళీ చేయించే ప్లాన్ మాత్రం ముందుగానే ఎందుకు మొదలు పెట్టారు? ఇది కాంగ్రెస్ పార్టీ భయపెట్టి భయభ్రాంతులు చేసి ఏదో రకంగా పేదల్ని ఖాళీ చేయించాలని ప్రయత్నం చేసింది. ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తగ్గి డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలని చెప్తుంది. త్వరలోనే దీని పనులు ప్రారంభిస్తామని చెప్తున్నారు. ఈ రోజు cpim పార్టీ మొదటి నుంచి కూడా ఒకటే మాట చెప్తున్నాం, మూసీ నది ప్రక్షాళన జరగాలి, మూసీ నదిలో మురికిని తొలగించాలి, మూసీ పరిసరాలన్నీ అభివృద్ధి కావాలి, పచ్చదనం కావాలి, పర్యావరణ అనుకూలంగా మారాలి. ఆ రకంగా ఆరోగ్యకరమైనటువంటి hyderabad కావాలంటే hyderabad నగరం నడిమధ్యలోంచి వెళ్తున్నట్టు మూసీ నదిని అభివృద్ధి చేయాలి. ఖచ్చితంగా ఈ రకమైన అభివృద్ధి జరగాలని మేము మొదటి నుంచి పోరాడుతున్నాం, ఈ రోజు కూడా కోరుకుంటున్నాం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ ప్రాజెక్టుని మూసీ నది ప్రక్షాళన దృష్టిలో పెట్టుకొని చేయాలి, పునరుజ్జీవన పద్ధతులు జరగాలి. సిటీలో అనేక ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి మురుగునీరుని దాన్ని ట్రీట్మెంట్ చేసి ఆ రకంగా వదలాలి తప్ప ఏ రకమైన ట్రీట్మెంట్ లేకుండా ముందుకు రాకూడదని చెప్పి కోరుకుంటున్నాం. అయితే మూసీ నది ప్రక్షాళన చేయడం, పునరుజ్జీవింప చేయడంతో పాటు ఈరోజు మూసీని సుందరీకరిస్తాం, మూసీ నది పరిసరాల్లో ఉన్నటువంటి స్థలాలు సేకరిస్తామని చెప్పి ప్రభుత్వం మొదలు పెడుతుంది. మరి మూసీ నది అభివృద్ధి కోసం అవసరమైన స్థలం కావాలి కదా, మూసీ నదిలో ఉన్నటువంటి పేదల ఇల్లు తొలగించాలి కదా అనే ప్రశ్నలు ఈరోజు ముందుకు వస్తున్నాయి. మూసీ నది మధ్యలో ఉన్న పేదలు అంటే మూసీ నది రివర్ బెడ్లో ఉన్న ఇల్లు చాలా నామినల్, కొన్ని పదుల సంఖ్యలో మాత్రమే ఉన్నాయి. అంటే మూసీకి వరదలు వచ్చినప్పుడు ఎఫెక్ట్ అవుతున్నటువంటి ప్రజలు చాలా నామినల్. వాళ్ళని తొ వాళ్ళ ఆ కొద్ది భాగం ఎక్కడైనా అవసరమైన దగ్గర తొలగించి వాళ్ళని తక్క దగ్గరలోనే ప్రత్యామ్నాయం ఇస్తే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఏ రకమైన మునుకకు గురి కానీ, ఏ రకమైన ఇబ్బంది గురి కానీ, ప్రభావితం కానీ వందలాది బస్తీల్ని, వేలాది కుటుంబాల్ని తరలించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రకంగా తరలించే ప్రణాళిక ఎందుకు తయారు చేశారు? దీనికి కారణం ఈ వేలాది మంది ఇండ్లను తొలగించి ఆ ఖాళీ ప్రదేశ ఆ ప్రదేశాలన్నింటినీ, స్థలాలన్నింటినీ ఈరోజు ప్రభుత్వం స్వాధీనం చేసుకొని రియల్ ఎస్టేట్ కోసం, కార్పొరేట్ కంపెనీల కోసం, టూరిజం కంపెనీల కోసం ఇవ్వాలనుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇదే సమస్యగా ఈరోజు మన ముందుకు వస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి గారు, మంత్రులంతా థేమ్స్ నదిని చూసొచ్చారు, కొరియాలో ఉన్న హ్యాన్స్ నదిని చూసొచ్చారు, Sabarmati నది అంటున్నారు. ఈ నదులన్నీ పేర్లు చెప్పి ఆ రకమైన డెవలప్మెంట్ ఇక్కడ కూడా జరగాలని చెప్తున్నారు. మూసీ నది అభివృద్ధిని, మూసీ నదికి పారడానికి, వరదలు వచ్చినప్పుడు వెళ్ళ నీళ్లు వెళ్ళడానికి ఎంతైతే స్పేస్ అవసరమో అంత తీసుకోవాలి. మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ కూడా తీసుకోవాలి. అంతకు మించి బఫర్లో ఉన్నటువంటి పేదలను కూడా ఖాళీ చేయించాలనేది అత్యంత ఇప్పుడు వివాదానికి కేంద్ర బిందువు అవుతుంది. దాదాపు పదివేల ఇల్లు బఫర్లోనే ఉన్నాయి. ఈ బఫర్లో ఉన్న పేదల ఇళ్లను తొలగించి ఆ ల్యాండ్ అంతా కూడా సేకరించాలనే దగ్గరే వివాదం, సమస్య అంతా వస్తుంది. సిపిఎం పార్టీ కూడా దీని మీదనే పోరాటం సాగిస్తుంది. అందుకని ఈరోజు ప్రభుత్వం గుర్తించాల్సింది మూసీ నది ప్రక్షాళన, మూసీ నది పునరుజ్జీవం చేయడానికి కావాల్సినంత స్పేస్ ఉంది. యాభై ఐదు కిలోమీటర్ల పొడవున అనేకమైన స్పేసెస్ కూడా, ఖాళీ ప్రదేశాలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కొన్ని వ్యాపార సంస్థలు బడా బడా నేతలు ఆక్రమించినటువంటి భూములు కూడా ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా స్వాధీనం స్వాధీనం చేసుకోండి. ఆ ప్రాంతాలలో మీరు రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే భారీ ఆకాశ హార్మ్యాలు నిర్మించండి, బడా బడా బిల్డింగ్లు నిర్మించుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పేదల ఇల్లును తొలగించాలి, మూసి ఇటు పక్కన అటు పక్కన పేదల ఇల్లు ఉండకూడదు అనే ధోరణి అటువంటిది వస్తే మాత్రం ఎటువంటి పరిస్థితులు సమంజసం కాదు, దీన్ని అంగీకరించేది లేదు. అందుకని ప్రభుత్వాన్ని మూసీ నది అభివృద్ధికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడానికి ఈరోజు అంగీకరిస్తూనే పేదల్ని, నివాసాలని, మధ్యతరగతి ప్రజలు వాళ్ళ నివాసాలని తొలగించే చర్యల్ని పక్కన పెట్టి మిగతా ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోవడానికి ఈరోజు నగర ప్రజలు, telangana ప్రజలు కోరుకుంటున్నారు. గోదావరి నది నీళ్లతోటి మూసీ నదిని ప్రక్షాళన చేయడానికి, మూసీ నదిని అభివృద్ధి చేయడానికి, మూసీ నది కింద ఉన్నటువంటి నల్గొండ జిల్లా ఆ సస్యశ్యామలం కావడానికి దాన్ని ఉపయోగిస్తే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ దాని పేరుతోటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాం, కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్తాం, ఆ రకంగా వేల మందిని అక్కడి నుంచి తరలిస్తామని చెప్పే ఈ నిర్ణయం ఉంది. ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున పోరాటం ముందుకు వస్తుందని చెప్పి ప్రభుత్వం గమనించాలి.